వరి పంటలో పురుగులు మరియు తెగుళ్లు ఫోటోలతో గుర్తింపు. నమస్కారం రైతు సోదరులారా, rythu sedyam YouTube channel మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది. ఈరోజు వీడియోలో వరి పంటలో వచ్చే ముఖ్యమైన పురుగులు మరియు రోగాలను ఫోటోతో ఎలా గుర్తించాలో సులభంగా తెలుసుకుందాం. ముందుగా గుర్తిస్తే తక్కువ ఖర్చుతోనే నియంత్రణ సాధ్యమవుతుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. పురుగులు. 1. కాండం తొలిచే పురుగు. రైతు సోదరులారా, వరిలో ఎక్కువ నష్టం చేసే పురుగు కాండం తొలిచే పురుగు. లక్షణాలు: పంట చిన్న దశలో ఉంటే మధ్య ఆకులు ఎండిపోతాయి. దీనిని డెడ్ హార్ట్ అంటారు. పంట పెద్దదైన తర్వాత వస్తే పానికల్ తెల్లగా మారుతుంది. దీనిని వైట్ ఇయర్ లేదా తెల్లకంకి లేదా కొంగి ఈక అంటారు. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే ఇది స్టెమ్ బోరర్ అని గుర్తించాలి. 2. ఆకుల మడత పురుగు. ఇప్పుడు ఆకుల మడత పురుగు గురించి చూద్దాం. లక్షణాలు: ఆకులు మడతపడి ఉంటాయి. లోపల పురుగు కనిపిస్తుంది. ఆకులపై తెల్లటి గీతలు కనిపిస్తాయి. ఇది ఆకుల పచ్చదనాన్ని తినేస్తుంది. దాంతో పంట బలహీనమవుతుంది. 3. Brown plant hopper. Brown plant hopper చాలా ప్రమాదకరమైన పురుగు. లక్షణాలు: మొక్కలు గుంపుగా ఎండిపోతాయి. దీనిని హాపర్ బర్న్ అంటారు. కాండం దగ్గర చిన్న గోధుమ రంగు పురుగులు గుంపులుగా కనిపిస్తాయి. 4. గాల్మిడ్జ్. గాల్మిడ్జ్ పురుగు వస్తే పిలకలు రావు. లక్షణాలు: కాండం వెండి రంగులో మారిపోతుంది. దీనిని సిల్వర్ షూట్ లేదా ఉల్లికోడు అంటారు. ఈ లక్షణం కనిపిస్తే గాల్మిడ్జ్ అని గుర్తించాలి. రోగాలు. 5. బ్లాస్ట్ రోగం. వరిలో సాధారణంగా కనిపించే రోగం బ్లాస్ట్ రోగం. లక్షణాలు: ఆకులపై వజ్రాకార మచ్చలు కనిపిస్తాయి. కాండం దగ్గర నల్లగా మారుతుంది. తేమ ఎక్కువగా ఉంటే ఈ రోగం వేగంగా వ్యాపిస్తుంది. 6. Bacterial leaf blight. ఈ రోగం ఎక్కువగా నీరు నిల్వ ఉండే పొలాల్లో వస్తుంది. లక్షణాలు: ఆకుల అంచుల నుంచి పసుపు రంగు మొదలై తర్వాత గోధుమ రంగులోకి మారుతుంది. ఆకులు ఎండిపోతాయి. 7. Sheath blight. Sheath blight రోగం కాండం చుట్టూ వస్తుంది. లక్షణాలు: కాండం చుట్టూ గోధుమ రంగు మచ్చలు. తేమ ఎక్కువగా ఉంటే వేగంగా వ్యాపిస్తుంది. 8. False smut. ఈ రోగం గింజల దశలో కనిపిస్తుంది. లక్షణాలు: గింజల స్థానంలో పచ్చ లేదా నలుపు రంగు బంతులు ఏర్పడతాయి. దీంతో గింజల నాణ్యత తగ్గిపోతుంది. రైతు సోదరులకు ముఖ్య సూచన. రైతు సోదరులారా, ముందుగా పురుగు లేదా తెగులు ఏదో గుర్తించడం చాలా ముఖ్యం. అవసరం లేకుండా మందులు వేయకండి. ప్రారంభ దశలో గుర్తిస్తే తక్కువ ఖర్చుతోనే నియంత్రణ సాధ్యమవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, మీ రైతు మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వ్యవసాయ వీడియోల కోసం rythu sedyam యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.